Hi everyone, welcome back to our channel manasavlogstelugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. వీడియో అయితే మార్నింగ్ నుంచి అయితే స్టార్ట్ చేశానండి. సో ఈవినింగ్ దాకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేస్తే ఇంకొంతమందికి మన వీడియో అయితే షేర్ అవుతుంది అనమాట. తప్పకుండా లైక్ అన్నా చేయండి. సో వీడియో అయితే మార్నింగ్ నుంచి అయితే స్టార్ట్ చేశాను. నిన్న ఇడ్లీ పిండి దోశ పిండి అయితే రుబ్బాను కదండి, అదైతే నేను నైట్ అంతా బయట ఉంచేసాను. సో ఇప్పుడైతే నేను దోశ పిండి అయితే తీసుకుని కనుమదంతా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇక్కడైతే గీ దోశ అయితే వేస్తున్నానండి. చెప్పాను కదండి దీని మీద చపాతీ కాల్చాను, అందుకే రావట్లేదని ఒక 3 దోశలు అయితే పోనీ అనమాట. తర్వాత నుంచి అయితే బాగా వచ్చినాయి. ఇంక పిల్లలు పెట్టేసి స్కూల్కి అయితే పంపేశాను.
ఇప్పుడైతే లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో లంచ్కి ఏం చేస్తున్నాను ఏంటన్నది ఇప్పుడైతే షేర్ చేసుకుంటాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమందికి మన వీడియో అయితే షేర్ అవుతుంది అనమాట. అయితే ఈరోజు లంచ్కి వచ్చేసి ఏంటంటే మొన్న పప్పు వండాను కదండి ఎండు మామిడికాయలతోటి. సో ఈరోజు ఏంటంటే కర్రీ చేస్తున్నాను అనమాట. అది ఎండ్రాయిలు వంకాయ కోడిగుడ్లు వేసి కర్రీ అయితే చేస్తున్నాను. సో నేను ఎలా చేస్తున్నాను ఏంటన్నది చూపిస్తాను. సో చూడండి, ఇప్పుడైతే కోడిగుడ్లు అయితే ఉడకబెడుతున్నాను అనమాట. సో కోడిగుడ్లు అయితే ఉడికిపోయినాయి. అలాగే ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే లంచ్కి అయితే ప్రిపేర్ చేయాలి. ఈ రోజైతే వాతావరణం అయితే చల్ల చల్లగా ఉన్నదనమాట. మబ్బు మబ్బుగా ఉంది, వర్షం కూడా లేదు. సో వాతావరణం అంతా చల్లగా ఉంది. సో పుల్ల పుల్లగా వండుకుని తిందామని చెప్పేసి వంకాయలు అయితే తీసుకుని వచ్చాం కదా మొన్న. సో ఈ వంకాయలు ఏంటంటే మనకి ఇక్కడ ఇలాంటి వంకాయలు అయితే ఉండవు అనమాట. మన సైడ్ దొరికే వంకాయలు అయితే ఉండవు. వేరే మీకు చూపించాను కదా ఒకటి రౌండ్గా ఉండి వేరే కలర్లో అయితే ఉంటుంది. అంటే ఈ కలర్లోనే ఉంటుంది, అదైతే జార్లు వచ్చి ఉంటుంది అనమాట. ఆ వంకాయ త్వరగా ఉడకదండి, అది గట్టిగా ఉంటుంది అనమాట. సో ఈ వంకాయలు కనిపించిన వెంటనే నేను కొనుక్కున్నాను అనమాట. ఇప్పుడు దీంతో కర్రీ అయితే ప్రిపేర్ చేద్దాము. సో చూసేయండి ఎలా చేస్తాను ఏంటన్నది. అయితే కోడిగుడ్లు అయితే ఉడికిపోయినాయి. సో ఇప్పుడైతే ఉడికిపోయినాయి అనమాట. ఇట్లా నీళ్ళు తీసేసి చన్నీళ్ళు అయితే వేసేస్తున్నాను. మనకి గుడ్డు బాగా పెంకి రావాలంటే సాల్ట్ వేస్తే బాగా వస్తుందండి. అందరికీ తెలిసే ఉంటుంది. సో కొంతమంది తెలియదు కదా అని చెప్పేసి షేర్ చేస్తున్నాను. నాకండి కోడిగుడ్లు ఉడకబెడతాం అస్సలు రాదు. అంటే అట్లా ఎంతసేపు ఉడకబెట్టాలన్నా తెలియదు అనమాట. నేను ఏం చేస్తానంటే కుక్కర్లో ఒక 5 విజిల్స్ వచ్చేదాకా పెట్టేస్తాను. ఇంకా 5 విజిల్స్లో అయితే ఉడికిపోతాయి.
సో ఈరోజు ఏంటంటే మామూలుగా పెట్టేశాను అనమాట, సిమ్లో పెట్టేసి అలా వదిలేసాను. ఒక అరగంట అయితే అవుతుందనమాట అవి వదిలేసి. ఇప్పుడైతే బాగా ఉడికిపోయి పొట్టు అయితే తీసేస్తున్నాను. అలా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఎంతసేపు ఉడకబెట్టుకోవాలి ఏంటన్నా తెలియని వాళ్ళు ఉంటే కుక్కర్లో 5 విజిల్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఇంక డౌట్ ఉండదు అనమాట, లోన్ ఉడికిందా ఉడకలేదన్నది. సో నేను అయితే అలాగే చేస్తాను. ఇప్పుడు ఏంటంటే ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి ముందే నేను స్టవ్ మీద అయితే పెట్టేసాను అనమాట గిన్నెలో వేసి. సో బాగానే ఉడికిపోయినాయి. అలాగే ఈరోజు ఏంటంటే నెయ్యి తీసుకొచ్చాను కదండి, ఆ నెయ్యి అలాగే డబ్బాలో ఉంటుందన్నమాట. నేను అనగా తీసి బయట పెట్టాను డబ్బాలో వేస్తానని, సో వేయలేదు. ఇప్పుడు అది కూడా వెయ్యాలి. అలాగే ఆయిల్ టిన్స్ అయితే ఆ పెట్టెలోనే ఉండిపోయి అవి కూడా తీసి ఒకసారి కడిగేసి ఇంక అందులో ఆయిల్ కూడా ఫిల్ చేసేయాలన్నమాట. సో అదనమాట కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇలా డైరెక్ట్ మాట్లాడుతుంటే ఏంటంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. వాయిస్ ఓవర్ ఇస్తుంటే వీడియో కొంచెం ఫాస్ట్గా పెట్టామనుకోండి అది కొంచెం తక్కువలో అనిపిస్తుంది. ఇలా మాట్లాడింది ఏంటంటే వీడియో లెంత్ అవుతుంది. మీకు ఎలా బాగున్నది అన్నది కామెంట్ చేయండి. అంటే ఇలాగా స్లోగా ఇలా డైరెక్ట్ మాట్లాడితే బాగున్నదా, లేదంటే వెనకాల వాయిస్ ఓవర్ ఇచ్చింది బాగున్నది అన్నది కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నది కూడా కామెంట్ చేయండి. అంటే వీటి మీద రివ్యూస్ కావాలన్నా లేకపోతే ఏదైనా రెసిపీ కావాలన్నా తప్పకుండా షేర్ చేయండి. మీరు ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారన్నది కూడా కామెంట్ చేయండి. అంటే ఇలాంటి డైలీ వ్లాగ్స్, ఇంట్లో పనులు వీడియోస్ కావాలా, లేదంటే ఏదైనా రెసిపీస్ కావాలా, మీకు ఎలా నచ్చుతున్నాయి అన్నది వీడియో కామెంట్ చేయండి. ఇక్కడ జూమ్ అవుతుంది, జూమ్ అవుట్ అవుతుంది కదా, అది ఏంటంటే నేను ఒక ఆప్షన్ అయితే నొక్కాను అనమాట. అది నేను ఎంత దూరం వెళ్తే అంత అలా జూమ్ చేస్తుంది, దగ్గరకు వస్తుంటేనేమో జూమ్ అవుట్ అవుతుంది అనమాట. సో అదనమాట. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడైతే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఎండ్రాయిలు అయితే ఇంటికాడ నుంచి తీసుకొచ్చానండి. ఇంకా చేపలు గట్రా తీసుకొద్దాం అనుకున్నాను కానీ మా హస్బెండ్ అయితే వద్దన్నారు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూడాలి మళ్ళీని. సో ఇప్పుడైతే ఎండ్రాయిలు అయితే ఇంటికాడ చేసి తీసుకొచ్చేసాము. కొన్ని వాటర్ వేసి గిన్నెలు అయితే పెట్టేశాను. ఇవి వచ్చేసి ఉప్పులో బద్దలండి, అంటే మామిడికాయ బద్దలు అనమాట, ఉప్పులో బద్దలు అంటాం మేము. వాటిని కూడా ఒకసారి కడిగేసి వాటర్ వేసి అయితే నానబెట్టేశాను. ఇప్పుడైతే ఎగ్స్ అయితే ఉడికిపోయినాయి కదండి. ఇప్పుడు వాటిని ఫ్రై అయితే చేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకున్నాను. కొంచెం పసుపు ఇంకా సాల్ట్ వేసుకుని ఎగ్స్కి ఘాట్లు అయితే పెట్టాలన్నమాట. ఘాట్లు పెట్టకపోతే పేలిపోతుంది. సో ఘాట్లు అయితే పెట్టేసి ఇంకా అందులో అయితే ఫ్రై చేసేస్తున్నాను. ఈ గీ అండి, సో ఇది కరుగుతుంది అని చెప్పేసి అలా స్టవ్ పక్కన అయితే పెట్టాను అనమాట. ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇంకా అవి తీసేసి రొయ్యలు అయితే వేసేస్తున్నాను. ఒకసారి బాగా శుభ్రంగా కడిగేసుకుని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఎండు రొయ్యలు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఆనియన్స్ అయితే వేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం కరివేపాకు, ఆనియన్స్ ఫ్రై అయినప్పుడు కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది.
సో అవి ఫ్రై అవుతూ ఉన్నాయి కదా, ఈ లోపల అయితే వంకాయలు అయితే కట్ చేసుకుంటున్నానండి. ఈ వంకాయలు దొరుకుతూనే పెద్ద ఇదనమాట. సో దొరికిన వెంటనే నేను కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి కదా, ఇందులో వంకాయ ముక్కలు కూడా వేసేసాను. ఇవి కూడా వేసేసి ఇంకా ఒకసారి అలా కలిపేసి మూత పెట్టేశాను. ఇంక ఈ లోపల ఖాళీగా ఉంటాం ఎందుకని చెప్పేసి ఆయిల్ టిన్స్ అయితే తీసాను. అయితే ఏమైందంటే ఈ ఆయిల్ టిన్స్ క్యాప్స్ అయితే పోనీయండి, అంత బాగోలేదనమాట. జిగురు పట్టేసి అలాగే క్యాప్ మూత పట్టట్లేదు. ఇంకా అవి అందులో వేసిన వేస్ట్ అని చెప్పేసి ఇంక ఇది ప్లాస్టిక్ డబ్బా ఒకటి ఉన్నది, సో ఇందులో వేసేద్దాము. సో ప్రస్తుతానికి అయితే కట్ చేసి అలా ఒక డబ్బాలో పెట్టాను. సో ఆ డబ్బాలో ఏంటంటే గీ వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. అందుకే ఇంకా ఈ డబ్బాలు అయితే ఇది వేసేస్తున్నాను, ఆయిల్ అయితే వేసేస్తున్నాను, తీసుకోవడానికంటే ఈజీగా ఉంటుందని చెప్పేసి. వాటికి క్యాప్స్ అయితే మీషోలో ఉంటాయండి, ఒకసారి చెక్ చేసి తీసుకోవాలన్నమాట. సో ఇవి బాగా పాడైపోయి ఇంక పక్క అయితే పెట్టేశాను. ఆయిల్ అయితే ఇందులో వేసేసాను. ఇప్పుడు గీ అయితే ఇందులో వేస్తున్నానండి, కరిగిపోయింది. ఈ స్టీల్ డబ్బాలో వేస్తే ఏంటంటే ఎప్పుడైనా మనకి వేడి చేసుకోవాలన్నా స్టవ్ మీద పెట్టుకుని వేడి చేసుకోవడానికి ఉంటుంది కదా, ప్లాస్టిక్ ఇది అయితే కుదరదు కదా. సో అందుకే ఇందులో అయితే వేస్తున్నాను. అయితే ఇందులో కొంచెం అయితే ఉండిపోయింది, అదంతా తీసినా రాదు కదా, ఎలా తీసుకోవాలన్నా చెప్తానండి. ఇప్పుడైతే ఇక్కడ ఫ్రై అయిపోయినాయి అనమాట. వంకాయలు కూడా చాలా మగ్గిపోయినాయి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులో నేను సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఎంత వేయట్లేదు, కొంచెమే వేస్తున్నాను. ఎందుకంటే ఎగ్స్ ఫ్రై చేసినప్పుడు వేసాను కదా, అందుకే కొంచెమే వేసాను అనమాట. ఒకవేళ తక్కువ అయితే లాస్ట్లో వేద్దాంలే అని చెప్పేసి కొంచెమే వేసాను. మళ్ళీ ఎక్కువ అయిపోతే మళ్ళీ ఉప్పు ఉప్పగా అయిపోద్ది కదా, సో అందుకే కొంచెమే వేసాను. తర్వాత అయితే కారం అయితే వేసానండి. కారం వేసి ఒకసారి ఫ్రై చేసిన తర్వాత వాటర్ అయితే వేసేసాను. వాటర్ వేసిన తర్వాత ఎగ్స్ అయితే వేసేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా వేసుకుని మూత అయితే పెట్టేశాను. అది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపలనే ఆయిల్ కవర్ ఉన్నది కదండి, అందులో ఉన్న ఆయిల్ మనకు త్వరగా రావాలంటే ఈ విధంగా చెయ్యండి. ఏదైనా ఒక స్టాండ్కి కానీ లేకపోతే దేనికైనా సరే ఇలా ఒక క్లిప్ పెట్టి ఇలా పెట్టారనుకోండి, అందులో ఉన్న ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. అలాగే ఇప్పుడు ఈ డబ్బాలో గీ అయితే ఉండిపోయింది కదండి. ఇప్పుడు నేను ఏం చేశానంటే స్టవ్ మీద వాటర్ పెట్టాను. ఆ వాటర్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇలా డబ్బా అయితే అందులో పెట్టేశాను అనమాట. సో మొత్తం అంతా ఈజీగా కరిగిపోయింది చూడండి. ఇంకా ఎంత మిగిలిపోయింది అందులోని. మనకి ఇలా కొంచెం వేడి నీటిలో పెట్టుకున్నాం అనుకోండి మొత్తం కరిగిపోద్ది. యాక్చువల్లీ ఇందులో ఉంచేయచ్చు, కాకపోతే ఇందులో అంత మాట కరబెట్టాలి కదా మొత్తం అంతా అని చెప్పేసి ఇంక ఇదైతే డబ్బాలో వేసేస్తున్నాను. ఒక స్పూన్ పెట్టుకుని పైనుంచి గట్టిగా ఉన్నా సరే ఒక స్పూన్తో లాగితే వస్తుంది కదా అని చెప్పేసి ఇలా అయితే వేసేసుకున్నాను అనమాట. ఆయిల్ ఇంకా గీ అయితే వేసేసాను. కర్రీ అయితే ఈ విధంగా కుక్ అయిందండి. వంకాయ ఉడికిందో లేదో చూడాలి, మళ్ళీ పులిపేస్తే వంకాయ ఉడకదు కదా. సో అందుకే ముందుగానే వంకాయ ఉడికిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు ఉప్పులో బద్దలు అయితే వేసేయాలన్నమాట. సో ఉప్పులో బద్దలు వేసేసి అప్పుడు దగ్గరికంటే ఉడకనిస్తే మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇవైతే ఇలా నానబెడితే ఏంటంటే త్వరగా ఉడుకుతుంది, లేదంటే అలా గట్టిగా ఉంటాయి. ఎండబెడతాం కదండి, సో ఎండబెట్టినప్పుడు ఏంటంటే గట్టిగా అయిపోతాయి కదా, సో గమ్మున ఉడకవు అనమాట. ముందుగానే నానబెట్టుకుంటే త్వరగా ఉడుకుతాయి. ఇంకోసారి ఎప్పుడైనా చేస్తే మాత్రం చూపిస్తానండి ఇది ఎలా చేయాలి ఏంటన్నది. సో మూత పెట్టేసి అది మామిడికాయ అంతా ఉడికేదాకా ఉంచుకున్నాను. ఇప్పుడు ఇందులో మీకు ధనియాల పౌడర్ ఇంకా జీలకర్ర పౌడర్ ఉంటే వేసుకోండి. సో నా దగ్గర రెండు లేవు, ప్రిపేర్ చేసుకోవాలి. ఇక నేను ఏం వేసానంటే గరం మసాలా అయితే వేసాను అనమాట. మీరు ఆ ప్లేస్లో ధనియాల పౌడర్ కానీ జీలకర్ర పౌడర్ కానీ వేసుకోండి. అవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. సో నా దగ్గర చిన్న చిన్న డబ్బాలు లేవు, సో చిన్న గాజు ఏమైనా తీసుకున్న తర్వాత అప్పుడు ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో మూత పెట్టి ఇలా దగ్గరికి ఉడికించేదాకా ఉంచానండి. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది.
సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. పుల్ల పుల్లగా అలా ఉంది. టేస్ట్ చూసాను, చాలా బాగుందన్నమాట. సో మొన్నలాగా ఎక్కువ వేయకుండా తక్కువ వేసి చేశాను, బాగుంది టేస్ట్ అయితేని. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది, అలాగే రైస్ కూడా అయిపోయింది అనమాట. అయితే ఇప్పుడు స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాలి, ఇంకా వాళ్ళని అయితే తీసుకురావాలి పిల్లల్ని అయితేని.
పెట్రా విరాజ్, ఏంటది?
లైట్.
పెట్టు ఆన్ చేయి,
ఏంటి?
ఆన్ చేయి.
దేవుణ్ణి ఇదిగో
నువ్వే కదా నేను దెయ్యాన్ని అన్నావు ఇప్పుడే, మనం దెయ్యానమే కదా.
ఇప్పుడు అనలేదే, నేను మర్చిపోయాను. అప్పుడు
ఏంటది?
దేవుడు,
చున్నీ ఏంటి అలా కట్టావు?
నేను దేవుడు కదా.
దేవుడు అవుతావా?
దేవుళ్ళు మహాదేవుడు ఇలాగే ఉంటాడు.
మహాదేవుడా? మహాదేవుడు ఎవరు?
ఉంటాడు గుడిలోని.
గుడిలో ఉంటారా?
మహాదేవుడు ఇక్కడ దా ఉండకుండా ఇక్కడ దా ఉంటది కదా.
వా విరాజ్, కిందకెట్టి లైట్ కనిపించట్లే. బాగుంది. అవన్నీ పాడేకు డాడీ ఇంకా బిగిస్తూ ఉంటాడు అన్నీ. అట్లే విన్నా బాగుంది. అది ఎలా వస్తుంది తెలుసా?
ఇదిగో
బండిది సిగ్నల్ లైట్ ఉంటుంది కదా, కీయం కీయం అంటేనే అలా వస్తుంది సౌండ్.
మమ్మీ చూడు, దేవుడు ఎలా ఉంటాడు.
అయ్యి బాబోయ్. పిల్లల్ని అయితే స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత లంచ్ అయితే చేసాము. లంచ్ చేసిన తర్వాత నేను వాటర్ మిలన్ తిన్నాం కదండి, ఇంకా సగం ముక్క అయితే ఉన్నదనమాట. పిల్లలు అయితే కట్ చేసి ఇమ్మన్నారు, వాళ్ళకి ఇచ్చాను, తింటున్నారు. అయితే ఈ తొక్కలు ఎందుకు ఉత్తినే పాడేను, దీంతో టూటి ఫ్రూటీ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో పైన అయితే గ్రీన్ కలర్ స్కిన్ అంతా తీసేసి లోన్ వైట్ కలర్ది ఉంటుంది చూడండి, అది కట్ చేసుకోవాలన్నమాట.
సో ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో వాటర్ వేసుకుని పెట్టుకోవాలి. కట్ చేసుకున్న పుచ్చకాయ ముక్కల్ని ఇందులో అయితే వేసేసుకోవాలన్నమాట. చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాం కదండి, ఇవన్నీ ఇందులో వేసేసుకోవాలి. వెనకాల గ్రీన్ కలర్ ఉండకూడదు, ముందు రెడ్ కలర్ అయితే ఉండకూడదు అనమాట. మొత్తం తీసేసి వైట్ కలర్దే వేసుకోవాలి. ఈ లోపల అది ఉడుకుతూ ఉంటుంది. ఇంకా మరో స్టవ్ మీద అయితే నేను ఒక ప్యాన్ పెట్టుకున్నాను. నాకు అవన్నీ ఒక కప్పు అయితే వచ్చిందండి. సో ఆ కప్పుకి కప్పు షుగర్ అయితే వేసుకుని కప్పు వచ్చేసి వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. సో అది మరుగుతూ ఉంటుంది. పాకం రావాలి. పాకం అంటే బాగా పాకం కాదు, లైట్ తీగ పాకం అయితే రావాలన్నమాట. సో ఇప్పుడైతే ఈ ముక్కలు అయితే ఉడికిపోయినాయండి. చూసారా, కలర్ అయితే చేంజ్ అయిపోయింది. వైట్ కలర్ నుంచి ఈ విధంగా అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా తీసేసేయాలి. సో ఇప్పుడైతే ఇక్కడ పాకం కూడా వచ్చేసింది. బాగా తీగ పాకం రాకూడదు, కొంచెం లైట్గా రావాలన్నమాట. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకొని పుచ్చకాయ ముక్కలను కూడా ఇందులో అయితే వేసేసుకుని మరిగించుకోవాలి, అంటే ఉడికించుకోవాలి. ఒక 10 to 15 minutes ఉడికించుకున్నామంటే మనకి ఆ స్వీట్ అంతా ముక్కలకైతే పట్టేస్తుంది అనమాట. సో బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా పొంగొచ్చింది కదా, ఇలా పొంగొచ్చి సిమ్లో పెట్టుకుని ఉడికించుకున్నామంటే సరిపోతుంది అనమాట.
నేను కూడా చేస్తాను.
సో చూసారు కదా, మనకి ముందు ఉన్న ముక్కలకి ఇప్పటికి ఎంత డిఫరెంట్ ఉన్నదో.
అవును, నేను కూడా.
సో ఇప్పుడైతే ఆ పాకం అంతా లేకుండా ఇప్పుడు ముక్కలు మట్టిగా తీసుకోవాలన్నమాట. ఒక బౌల్లో వేసుకోవాలి. ఇందులో మీకు నచ్చిన ఫుడ్ కలర్ అయితే వేసుకోవచ్చండి. గ్రీన్ వేసుకోవచ్చు, రెడ్ వేసుకోవచ్చు, మీకు నచ్చినవి వేసుకోవచ్చు అనమాట. నా దగ్గర ఎన్నో ముక్కలు లేవు కాబట్టి నా దగ్గర ఒకే కలర్ ఉన్నది. ఆ కలర్ ఇలా ముక్కల్లో వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది అలా నైట్ అంతా ఉంచేయాలండి. నైట్ అంతా ఉంచేస్తే బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్. సో ఈ విధంగా నేను పేపర్ మీద పెట్టి ఆరేసాను. అది ఆరిన తర్వాత మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ మా హస్బెండ్ అయితే తినేసారండి. బాగున్నాయని చెప్పేసి తిన్నారనమాట ఆయనే. సో ఇంకా అందు గురించనే మీకు చూపించలేదు. ఇప్పుడు మీకు ఒక మంచి ఫేస్ ప్యాక్ అయితే చూపిస్తానండి. ఈ ఫేస్ ప్యాక్ అయితే చాలా బాగుంటుందండి. మనకి ఫేస్ పైన నల్లటి మచ్చలు కట్ట ఉంటాయి కదండి, అవన్నీ బంగాళదుంపకైతే బాగా తగ్గుతుంది అనమాట. ఇది కళ్ళ కింద మచ్చలకి కట్ట చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట ఈ బంగాళదుంప అయితేని. సో ఇప్పుడు వీటితోటే ఫేస్ ప్యాక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నాకైతే చాలా బద్ధకం అండి ఇలా ఫేస్ ప్యాక్లు వేసుకోవాలన్నా హెయిర్ ప్యాక్ వేసుకోవాలన్నా. ఆ బద్ధకాన్ని తగ్గట్టే నేను ఏమి వేసుకోను అనమాట. ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు ఒక్కొక్కటి అలా వేస్తూ ఉంటాను. అందుకే ఫేస్కి హెయిర్కి కేర్ తీసుకోలేక హెయిర్ అంతా ఫాల్ అయిపోతుంది, హెయిర్ ఫాల్ అయిపోతుంది. ఫేస్ నిండానేమో పింపుల్స్ వచ్చి, పింపుల్స్ లేవు కానీ అట్లా మచ్చలు అయితే అలా ఉండిపోతున్నాయి అనమాట. సో అందుకే కాడ నుంచి నాకు కూడా ఒక కేర్ తీసుకోవాలి, నాకంటూ ఒక టైం తీసుకుని సెపరేట్గా ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే నేను ఫేస్ ప్యాక్ అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ పొటాటో అయితే మిక్సీ చేశాను కదా, అది ఒక స్పూన్ తీసుకున్నాను. అలాగే టమాటో పేస్ట్ కూడా 1 స్పూన్ తీసుకున్నాను. కొంచెం పసుపు, అలాగే 1 టీ స్పూన్ వచ్చేసి శనగపిండి అయితే వేసుకున్నాను అనమాట. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి పెరుగు అయితే వేసుకున్నాను. అంతేనండి, ఇవే సరిపోతాయి అనమాట. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మన స్కిన్ పైన ఎటువంటి మేకప్ కానీ పౌడర్స్ కానీ క్రీమ్స్ కానీ ఏం ఉండకూడదు అనమాట. శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఒక ఫేస్ వాష్ కానీ సబ్బు కానీ పెట్టుకుని వాష్ చేసుకున్న తర్వాత అప్పుడు ఏదైనా సరే ప్యాక్ అయితే అప్లై చేసుకోవాలన్నమాట. మనకి అలా పౌడర్ కానీ క్రీమ్స్ కానీ ఉంచేసామనుకోండి, ఇదంతా మన స్కిన్లోకి అయితే వెళ్ళదు, ఆ క్రీమ్సే వెళ్తాయి తప్ప మనకి ముందుగా ఇవి అప్లై చేసుకునే ఏమీ వెళ్ళవన్నమాట. అందుకే ముందుగా ఫేస్ అంతా శుభ్రం చేసుకున్న తర్వాత అప్పుడు ఏదైనా ప్యాక్స్ అయితే అప్లై చేసుకోండి. ఇప్పుడైతే నేను ఫేస్ వాష్ అయితే చేసుకుని వచ్చానండి. ఈ విధంగా అయితే మొత్తం అప్లై చేసుకున్నాను. ఫేస్కే కదండి, నెక్ కూడా అప్లై చేసుకోవాలి. సో ఫేస్ ఒకలాగా నెక్ ఒకలాగా కనిపిస్తుంది కాబట్టి ఫేస్కి నెక్కి కూడా అప్లై చేసుకోవాలి. నేను ఆల్రెడీ స్నానం చేస్తాను కాబట్టి వెనకాల అయితే అప్లై చేయట్లేదు నెక్కి, అందుకే ఇంక ఇలా ఫేస్కి అంతా అప్లై చేసుకున్నాను. ఒక 10 to 15 minutes ఉంచుకున్నామంటే సరిపోతుంది అనమాట. మనకి డ్రై అయ్యేలాగా ఉంచుకోవాలి. సో ఈ విధంగా డ్రై అయితే అయిపోయింది నాకు 10 to 15 మినిట్స్లోని. కొంచెం కొంచెం వాటర్ వేసుకుని ఈ విధంగా రబ్ చేసుకుంటా మనం ఫేస్ వాష్ చేసుకున్నామంటే మనకంతా క్లీన్ అయిపోద్ది అనమాట. మనకి ఏ ఫేస్ ప్యాక్ అయినా సరే ఈ రోజుకైనా నెక్స్ట్ డే గ్లో అయితే బాగా కనిపిస్తుంది. కాకపోతే నాకు ఇది చాలా బాగా కనిపించింది అనమాట. సో ఈ విధంగా అయితే నేను ఫేస్ ప్యాక్ అయితే వేసేసుకున్నాను. అయితే మీకు ఇలాంటి ఇంకా కావాలంటే కామెంట్ చేయండి. నేను ఈ కాడ నుంచి హెయిర్కి స్కిన్కి బాగా కేర్ తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. హెయిర్ అయితే చాలా హెయిర్ ఫాల్ అయిపోతుందండి. మరి ఇక్కడ వాటర్ వల్ల దేనివల్ల తెలియదు కానీ ఇంకా ఫేస్ కూడా ఏదైనా ఇలా అప్లై చేసుకుందాము, వీక్లీ ఒక 2 టైమ్స్ అన్న అప్లై చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే బెడ్రూమ్లోకి అయితే వచ్చానండి. బెడ్రూమ్లో వ్యూ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. విండోస్ అయితే బాగున్నాయండి, మంచి గ్లాస్ విండోస్ ఏమో బయట నుంచి భలే కనిపిస్తూ ఉన్నదన్నమాట. అయితే మంచం ఈ పక్క మార్చేస్తామన్నాం కదండి. సో ఇక్కడైతే ఖాళీగా ఉంది కదా, ఇక్కడ టెడ్డీ బేర్ అయితే అలాగ ఉంటుంది. సో దాన్ని ఇక్కడ సెట్ చేద్దామని చెప్పేసి ఇది గ్రైండర్ది బాక్స్ అనమాట. సో ఆ బాక్స్ ఏంటంటే ఇలా ఒక కార్నర్లో అయితే పెట్టేశాను. ఇది బెడ్షీట్ పాద్ది, బెడ్షీట్ దానిపైన అంతా ఈ విధంగా కవర్ చేస్తున్నాను. సో ఆ పెట్టె అసలు కనిపించకుండా ఈ విధంగా బెడ్షీట్ వేసి కవర్ చేసేసాను అనమాట. ఈ కార్నర్కి అయితే ఈ విధంగా బాక్స్ అయితే సెట్ అయిపోయిందండి. అది బాక్స్లా కనిపిస్తలేదు, ఒక స్టాండ్లా అనిపిస్తుంది అనమాట. సో అంతేనండి, టెడ్డీ బేర్ అయితే ఆ విధంగా అయితే పెట్టేశాను. ఇలాగా మనకి బెడ్ పక్కన అలాగే ఏదైనా ఒక స్టాండ్ ఉంటే బాగుంటుంది కదా, సో ఇలా అయితే సెట్ చేశాను. ఆ టెడ్డీ బేర్కి ఒక ప్లేస్ అయితే సెట్ చేశాను అనమాట. ఇక్కడ విండో తీసానండి, ఎంత మంచి గాలి వేస్తుందో. సో ఇంకా విండో క్లోజ్ చేసి ఇంకా హాల్లోకి అయితే వచ్చాను. పిల్లలు చూడండి ఎలా చేసారో హాల్ అంతని. ఇప్పుడైతే ఇదంతా క్లీన్ చేసుకోవాలి. యాక్చువల్లీ ఇందులో మీకు ఒక రెసిపీ అయితే చూపిద్దాం అనుకున్నాను. ఏంటంటే నూడిల్స్ మంచూరియా చేద్దాం అనుకున్నాను. కాకపోతే మా హస్బెండ్కి అంత ఆకలి వేయట్లేదు అన్నారు. పిల్లలు కూడా అవి తిన్నారు, ఇంక ఇది తిన్నారులే అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి నూడిల్స్ మంచూరియా ఎలా చేయాలన్నది. సో ఇప్పుడైతే నేను ఈ బెడ్ అంతా తీయేసాను, ఒకసారి దులిపేసి ఇంక బెడ్షీట్ అయితే వేసేసాను. ఇంకా కింద అయితే ఇంకొన్ని సామాన్లన్నీ పెట్టేశారనమాట. ఇంక ఇవన్నీ తీసేసాను. తీసేసి ఆ మంచం కింద అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఈ పిల్లలకి ఫుల్ డే స్కూల్స్ ఉంటే బాగుండు అనిపిస్తుందండి. ఇంకా మధ్యాహ్నం నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఖాళీ ఖాళీగా ఉంటున్నారు. కాసేపు చదివిస్తాను, ఇంకా తర్వాత నుంచి ఇంక టీవీ చూస్తూ ఉంటారు, లేకపోతే కొట్టుకుంటూ ఉంటారు అనమాట. ఇంక అంత మానుని ఫుల్ డే స్కూల్స్ అనుకోండి అంత ఇబ్బంది ఉండదు. సో నాకు ఇబ్బంది ఉండదు, వాళ్ళకి ఇబ్బంది ఉండదు. సో నాకు రెస్ట్ లేకుండా అయిపోతుంది, వాళ్ళు కొట్టుకుంటా తిట్టుకుంటా ఉంటారు కదా. ఇంక అంత మాట ఇంటికాడ ఉంటే ఇంక పిల్లలు అంతే కదండి, ఇంక ఇద్దరు ఉన్నారంటే కొట్టేసుకుంటారు. అదే మా అమ్మాయి ఒకతే ఉన్నదనుకోండి, అన్నీ ఎప్పుడు వస్తాడు మమ్మీ, అన్నీ ఎప్పుడు వస్తాడు మమ్మీ, అసలు ఏం ఊసిపోదు అనమాట మా అమ్మాయికి. ఎప్పుడు వస్తాడా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా నన్ను అడుగుతూనే ఉంటుంది అనమాట, అన్నీ ఎక్కడికి వెళ్ళాడు, అన్నీ ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు వస్తాడు అని చెప్పేసి అలా ఉంటుంది. ఒకరు లేకపోతే ఒకరు ఉండలేరు అనమాట. సో అలా చేస్తూ ఉంటారు వీళ్ళిద్దరూ అయితేని. ఇప్పుడైతే ఇల్లంతా తుడిచేసానండి. తుడిచేసి ఇంక స్టవ్ మీద అయితే పాలు పెట్టేశాను అనమాట. ఇంట్లోనే పెరుగు అయితే తోడు పెడుతున్నాను. నిన్న తోడుకి పెరుగు తీస్తే విరాజ్ అయితే తిన్నాడు అనమాట. అది ఇంకా లేదు, మళ్ళీ పెరుగు తెచ్చుకోవాలన్నమాట. పెరుగు తెచ్చుకుని తోడు పెడితే ఇంకా అలాగే ఇంకా ఆ పెరుగే సరిపోతూ ఉంటుంది కదా మనకు తోడేసుకోవడానికి. ఇంకా ఇప్పుడైతే పిల్లలు ఆకలేస్తుంది అంటున్నారు, కింద తీసుకెళ్ళి లేసి పెట్టుకోండి మమ్మీ అంటున్నారు. ఇంకా కిందకైతే తీసుకెళ్తున్నానండి. కిందకి దేనికి వెళ్ళామంటే మెయిన్ టమాటా సాస్కి అయితే వెళ్ళామన్నమాట. చెప్పాను కదా మంచూరియా కోసం అని చెప్పేసి. సో అవన్నీ తీసుకొచ్చాను. కానీ ఇంకా మా హస్బెండ్ అయితే ఇప్పుడు వద్దులే రేపు చేద్దిగాని అని అన్నారు. ఇంక అందుకే చేయలేదన్నమాట ఈరోజు.
మమ్మీ ఇప్పుడు ఇంటికి వెళ్తున్నామా? మమ్మీ ఇప్పుడు ఇంటికి వెళ్తున్నామా?
మేమున్న ఏరియాలో అయితే ఇక్కడ చిన్న ప్లే ఏరియా అయితే ఉన్నదండి. పెద్ద పార్క్ అన్నా ఏమీ లేవన్నమాట ఈ చుట్టుపక్కల ఎక్కడని. కొంచెం దూరం వెళ్ళాలి, పార్కులు కూడా చాలా తక్కువ ఉన్నాయి. సో కిందకి రావడం తక్కువే, పిల్లలిద్దరు ఇంట్లోనే ఎక్కువ ఆడుకుంటూ ఉంటారు, ఇంక ఇంట్లోనే కుమ్ముకుంటూ ఉంటారు అనమాట ఇద్దరుని. సో ఇదండి రోజు వీడియో. ఈ వీడియో ఎలా ఉన్నది ఏంటన్నా తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.